దైవభక్తి నాలుగవ భాగానికి రండి. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. ఈ వాక్యము ఏమి చెబుతుంది అంటే, నీవు నెమ్మది కలిగి బ్రతకాలి అంటే నీ భక్తి ఎలా ఉండాలంట? సంపూర్ణ భక్తిగా ఉండాలి. చెప్పండి, ఎలాగా? సంపూర్ణమైన భక్తి. సంపూర్ణము అన్న విషయం వస్తే అది పూర్తిగా అన్న దానికి సంకేతాలు చూపిస్తాయి, నిండుగా అన్న దానికి సంకేతాలు చూపిస్తాయి. ఫుల్ ప్లెడ్జ్డ్గా ఈ పని పూర్తయింది, సంపూర్ణము చేశాము అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. యేసు ప్రభు వారు రేపటి దినమున అప్పగించబడతారు ముష్కరులైనటువంటి ఆ రోమా సైనికుల చేతులకి. అనగా తండ్రితో ఈ రోజు మాట్లాడతారు, నీవు నాకు అప్పగించిన పనిని నేను సంపూర్ణము చేశాను అని చెబుతారు ఆయన. దేవుడు అప్పగించిన పనిని, తండ్రి అప్పగించిన పనిని కుమారుడుగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు సంపూర్ణము చేశారట. దేవుడు మనకు కొన్ని పనులను అప్పగించారు. ఆ పనులను సంపూర్ణముగా చేయకపోతే మనము సంపూర్ణమైన భక్తి జీవితం జీవించిన వారము కాదండి. దేవుడు మనకు కొన్ని పనులను అప్పగించారు. అది కుటుంబ రీతిగా కావచ్చు, సంఘపరంగా కావచ్చు, పరిచర్య రీతిగా కావచ్చు. ఎలాగైనా ఆయన అప్పగించిన పనిని మనము సంపూర్ణముగా చేసినప్పుడు మనము చెప్పచ్చు, ప్రభువా నేను నీ భక్తి జీవితములో సంపూర్ణముగా నేను ఉన్నాను అని. మనము చెయ్యాలి. మన భక్తి జీవితం మనకు ప్రయోజనకరంగా మారుతుందంటే సంపూర్ణమైన భక్తి చేయాలి. ఆ సంపూర్ణమైన భక్తి చేసేటప్పుడు మన జీవితం కొన్నిసార్లు అటు ఇటుగా అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంటుంది. ఎండ దెబ్బకు, వడ దెబ్బకు, సుడిగాలి దెబ్బకు, తుఫాన్ల దెబ్బకు అనేక పర్యాయాలు దెబ్బలు తినవలసి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం నిలబడగలిగితే మనము మన భక్తి మనము ప్రయోజనకరంగా మార్చుకున్న వారం అవుతాం. ప్రయోజనకరమైన భక్తి మనం చెయ్యాలి. అప్పుడు మనం ఎలా ఉంటామంట? నెమ్మదిగా బ్రతుకుతామంట. ఈ రోజుల్లో నెమ్మది లేని బ్రతుకులే బ్రతికేస్తున్నాం కదండి మనం. నెమ్మది లేని జీవితాలు జీవించేస్తున్నాం కదండి. నీవు సంపూర్ణమైన భక్తి చేసిన రోజు నీవు నెమ్మది కలిగి జీవిస్తావు. నెమ్మది కలిగి జీవించడం అంటే కొన్ని కోట్ల రూపాయలు వచ్చేస్తే నెమ్మది ఉంటుందా? లక్షలు లక్షలు సంపాదిస్తే నెమ్మది ఉంటుందా? వేలకు వేలు సంపాదిస్తే అసలు నెమ్మది ఉంటుందా? అంతస్తుల మీద అంతస్తులు కట్టేస్తూ ఉంటే నెమ్మది ఉంటుందండి?
వాహనాల మీద వాహనాలు కొనేస్తే నెమ్మది ఉంటుందా? ఏమండి, ధనము పెరిగే కొలది, ఆస్తులు పెరిగే కొలది కంటి మీద నిద్ర లేని వారు ఎంతో మంది నాకు తెలుసండి. ఎంతుంటే సుఖమేంటి బాబు, హృదయానికి నెమ్మది లేదు అని చెప్పేవారు ఎంతో మంది తెలుసండి. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన సోదరి, నా స్నేహితులారా, అద్భుతమైన ఓ మంచి విషయాన్ని చెబుతాను ఈ రాత్రికాల సమయంలో, జాగ్రత్తగా వినండి. నీకు ఆస్తి పాస్తులు నీకు నెమ్మది ఇవ్వదు. నీవు చేసే ఉద్యోగము, నీవు చేసే వ్యాపారము నీకు నెమ్మది ఇవ్వదు. కానీ నెమ్మది ఇచ్చే దేవుని దగ్గరకు నీవు వస్తే నీకు నెమ్మది కలుగుతుంది. ఆయన యేసు క్రీస్తు ప్రభు. ఆయన నెమ్మది ఇచ్చే దేవుడండి. ఆయన అంటున్న మాట ఏమిటో తెలుసా? నేను ఈ లోకమిచ్చే సమాధానం ఇవ్వను, నా శాంతినే మీకు ఇస్తాను, నా సంతోషాన్నే మీకు ఇస్తాను అన్నాడండి ఆయన. ఆయన సంతోషాన్ని ఇచ్చేవాడు, ఆయన నెమ్మదినిచ్చేవాడు, ప్రశాంతతనిచ్చేవాడు ఆయన. ఆ ప్రశాంతతనిచ్చే దేవుణ్ణి మనం ఆరాధించగలుగుతున్నామా? ఆ ప్రశాంతతను, నెమ్మదమైన జీవితాన్ని ఇచ్చే దేవుణ్ణి మనం ఆరాధించగలుగుతున్నామా? మన జీవితంలో నెమ్మది కలిగి జీవించాలంటే స్నేహితులారా, మనం యేసు దగ్గరకు రావాలి. యేసు దగ్గరకు వచ్చి మనము సంపూర్ణమైన భక్తి చేసినప్పుడు ఆ భక్తిని బట్టి మనకు నెమ్మది కలిగిన జీవితం కలుగుతుందంట. అదే కదా అంటున్నారు, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. ఎలా బ్రతుకుతామంట? నెమ్మదిగాను సుఖముగాను. నెమ్మది సుఖము సామాన్యమైన విషయాలు కాదండి, సామాన్యమైన విషయాలు కాదు సోదరి. నెమ్మది చాలా విలువైన అక్షరం, చాలా విలువైన పదం అది. అడుగుతున్నాను, హృదయాలకు నెమ్మది ఉందా? నెమ్మది లేకుండా జీవితాలు ఎన్నో రీతులుగా కొనసాగించేస్తున్నాం కదా. నెమ్మది లేకుండా ఎన్నో సంవత్సరాలు గడిపేస్తున్నాం కదండి. ఈ రాత్రి శుభవార్త, మన భక్తి జీవితం సంపూర్ణంగా ఉంటే నెమ్మదిచ్చే దేవుడు నీతో నీ పక్షాన ఉన్నాడు. ఇక్కడ అంటున్న మాట సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి. మాన్యత అనగా ఓ మాట ఏమని చెప్తారా? ఈ మాన్యతకు గౌరవము అనుంది. గౌరవము, మాన్యత.
ఈ మాన్యత, ఈ గౌరవము, ఈ వినయము అనే పదము ఎందుకు సంబోధించారంటే, మనము సంపూర్ణ భక్తియు మాన్యత అని సంబోధించారు. మనము భక్తి అయితే చేస్తున్నాము, గౌరవము లేని భక్తి చేస్తున్నామండి. గౌరవము లేని భక్తి చేస్తున్నాం. భక్తి ఎలా చేస్తారంటే మనుషులకు భయపడి భక్తి చేస్తారు కొంతమంది. ఇందులో మాన్యత ఉండదు. ఎందుకంటే నీ భక్తిని పరిశీ పరిశీలించే దేవుణ్ణి కదా నీవు మెప్పించాలి, దేవుణ్ణి కదా గౌరవించాలి. ఈ మాన్యత లోపించిన భక్తే మనలో చాలా మందిలో ఉంది. ఈ సమయమందు మన హృదయాల్లో ఈ మాటను ఉంచండి. విలువైనది గౌరవంతో కూడిన భక్తి చెయ్యాలి. నీ నా మన భక్తి ఎలా ఉంది ఆలోచించండి. మాన్యమైన భక్తి కలిగి మనము నెమ్మదిగా సుఖముగా బ్రతుకుతామంట. మర్చిపోకండి. రెండవది చూపిస్తాను చూడండి. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయానికి రండి. చూడండి, ఆరో వచనం చదువుదాం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమై ఉన్నదటండి. మన భక్తి మనకు లాభం చేకూరుస్తుందా? కొంతమంది ఏమనుకుంటారంటే కొంతమంది ఏమనుకుంటారు యేసు ప్రభువుని నమ్మి నేను భక్తి చేస్తున్నాను, నాకు లాభాలు రావాలి, నాకు లక్షలు లక్షలు వచ్చి పడాలి, యేసు ప్రభువుని నమ్ముతున్నాను, నేను నీట మునిగి బాప్తిసం తీసుకున్నాను, నా కుటుంబంలో అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగిపోవాలి. ఇది సర్వసాధారణంగా చాలామంది అనుకునేది. లాభసాధకమైన భక్తి నీవు ఇక్కడ చేసినప్పుడు నీ భక్తికి తగిన లాభం పరలోకంలో దేవుడు నీ కోసం సిద్ధపరుస్తాడు. ఈ లోకములో భక్తి దేవునికి ఇష్టమైనదిగా ఉంటే స్నేహితులారా, పరలోకములో మన కోసం ధనము అధికము చేస్తూ ఉంటాడంట ఆయన. ఎలా ఉంది? లాభసాధకమైన భక్తి అయినా మనం చేసేది. ఈ లోకములో నీవు ఏమీ ఆశించకుండా భక్తి చేయగలుగుతున్నావా?
ఇక్కడికి వెళ్తున్నానండి, అక్కడ ఏమీ జరగట్లేదండి, మరో చోటకి వెళ్తానండి. అయ్యో అక్కడ కూడా ఏమీ జరగలేదండి, మరో చోటకి వెళ్తానండి. అయ్యో అక్కడ కూడా ఏమీ జరగలేదండి, మరో చోటకి. ఇలా పిల్లి ఏడిల్లులు తిప్పినట్టుగా అక్కడికిక్కడ తిప్పుతామే తప్ప మన భక్తికి లాభం ఈ లోకంలో దొరకదు. నీవు నిజముగా దేవునికి ఇష్టమైన భక్తి చేస్తే గనక నీ లాభము, నీ ధనము, నీ ఐశ్వర్యము పరలోకములో అధికమవుతుంది అని ప్రభు అంటారు. మన భక్తి లాభ సాధకమైన భక్తి జరగాలంటే ఇంకో మంచి మాట చెబుతాను, కొంచెం వినండి. ఎవరైనా లేని వారు వచ్చి అమ్మా ఆకలేస్తుంది అని అడిగిన వెంటనే నీకు ఉన్నంతలో వానికి సహాయం చేయండి. వారు తిని తృప్తి పొందిన తరువాత నెమ్మదిగా వెళ్ళిపోతారు. దేవుని దగ్గరకు వెళ్ళిన తరువాత, అమ్మా పలానా రోజు నాకు భోజనం పెట్టావు కదా, చాలా రుచికరమైన భోజనం పెట్టావమ్మా అంటాడు. అయ్యో ప్రభువా, నీకెప్పుడు భోజనం పెట్టానంటే పలానా సంవత్సరం పలానా రోజు పలానా టయానికి నీ దగ్గరకు ఆకలి అంటూ ఓ బిచ్చగాడిగా వచ్చారు చూశారు. ఆ అవునవును, ఆయన్ను నేనే, ఆయనకు నీవు పెట్టావు కాబట్టి నాకు పెట్టినట్టేనమ్మా, కాబట్టి నీ కోసం ఇంత ధనము సిద్ధపరిచాను తీసుకో అని దేవుడు ఎంతో గొప్ప లాభాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మనము ఎదుటి వారికి సహాయం చేసే భక్తిని మనం చేయాలండి. చివరికి ఇంకోటి చూపిస్తాను. రెండో తిమోతి మూడు పన్నెండు. ఇక్కడ చెబుతున్న భక్తి ఏంటో తెలుసండి? సద్భక్తి. సద్భక్తి అంటే మంచి భక్తి. మంచి మంచి భక్తి చేసే నీవు నీకొచ్చే బహుమానం ఏంటో తెలుసండి? ఈ లోకములో అనేక శ్రమలు వస్తాయంట. సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారందరూ హింస పొందుతారు. ఆ హింసకు ప్రతిఫలము దేవుడు పరలోకములో వారికి ఇస్తారు. నీవు దేవుణ్ణి నమ్మి యథార్థంగా నమ్మకముగా నీకున్న వ్యసనాల నుండి విడిపించబడి, నీకున్నటువంటి చెడ్డ ఆలోచన నుండి చెడ్డ బ్రతుకు విడిచిపెట్టి మంచిగా గౌరవముగా అందరికీ మాదిరికరంగా బ్రతుకుతూ ఉన్నావు. సోదరీ సోదరుడా, బ్రతికిన అంత కాలము నీకు శ్రమలు ఎక్కువవుతున్నాయి కదూ, బాధలు ఎక్కువవుతున్నాయి కదూ. నీవు ఈ లోకములో తిరిగినంతసేపు బాధ ఏమీ లేవే. స్నేహితులతో తిరిగినంతసేపు, ఫ్రెండ్స్తో కూర్చుని ఆ మందు ముచ్చట ఇష్టానుసారంగా జీవించినంతసేపు నీకే కష్టము లేదే. అన్నీ విడిచిపెట్టి ప్రభువా నీవే నాకు శరణ్యము, నాకు మోక్షం కావాలి అని ప్రభువు దగ్గరకు వచ్చిన తరువాత, నీ పాపమునంతా విడిచిపెట్టిన తరువాత, నీ వ్యసనాల నుండి విడిచిపించబడిన తరువాత నీవు ఇప్పుడు బాధలు ఎక్కువ అనుభవిస్తున్నావు కదా.
అప్పుడప్పుడు నీకు అనిపిస్తుంది కదూ, అయ్యో నేను ప్రభువు నమ్మిన తరువాత మరింత హింస నాకు ఎక్కువైపోయింది, ప్రభువుని ఎరిగిన తరువాత మరిన్ని శ్రమలు నాకు ఎక్కువైపోయినాయి, అయ్యో ఏంటి నా జీవితం అని నీవు బాధపడుతున్నావు కదూ. బాధపడకండి, నీవు చేస్తున్న భక్తి సద్భక్తితో చేస్తున్నావు కాబట్టి నీవు అనేక హింసలు పొందుతున్నావు. నీ హింసల్లో నీ దేవుడు నీ తోడుగా ఉన్నాడు. నీవు పడుతున్న వేదనలో, మీరు అనుభవిస్తున్న బాధల్లో ఆయన మీకు తోడుగా ఉన్నాడు. సోదరి సోదరుడా, బాధపడకు. యేసు ప్రభు నమ్మిన తరువాత నా జీవితం అతలాకుతలమైపోయిందని నీవు దిగులు చెందుతున్నావు. దిగులు చెందకు. నీ భక్తి సద్భక్తి, సద్భక్తితో బ్రతుకను ద్వేషించిన వారందరూ హింస పొందుతారు. నీవు మంచి బ్రతుకు బ్రతుకుతావా? నీకు ఈ లోకములో సన్మాలు రాకపోయే రాకపోవచ్చు. ఈ లోకములో గౌరవపదమైన మర్యాదపూర్వకమైన అటువంటి పరిస్థితి నీకు ఎదురవ్వకపోవచ్చు. కానీ సద్భక్తితో బ్రతికితే ప్రభువునందు నీవు ఎంతో గొప్పవాడిగా తీర్చబడతావు, ఎంతో విలువైన వాడిగా ఉంటావు, విలువైన దానిగా ఉంటావు. నీవు సద్భక్తితో బ్రతుకుతున్నావా? సద్భక్తితో బ్రతకాలనుకుంటున్నావా? అయితే హింసలు వస్తున్నాయని బాధపడకు. నేను శ్రమ పడుతున్నాను అని నీవు దేవునికి ఎదురాడొద్దు. నీవు పడుచున్న శ్రమల్లో ప్రభువా ఈ శ్రమలను ఎదుర్కొనే శక్తిని నాకివ్వవా అని మాత్రం అడగండి. ఆయన సహాయం చేస్తాడు, ఆయన నీతో ఉంటాడు. నా కుమార్తె, నేను నిన్ను పరీక్షించాలనుకున్నాను, నేను పెట్టిన పరీక్షలో నీ విజయం సాధించావు నా కుమారుడా కుమార్తె అని దేవుడే చెబుతాడు. చివరిగా ఇంకొక భక్తి చూపిస్తాడు చూడండి. యాకోబు మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నిష్కలంకమైన నిజమైన భక్తి అటండి స్నేహితులారా, నిష్కలంకమైన నిజమైన భక్తి, నిష్కలంకమైన భక్తి, మాలిన్యము అంటని భక్తి, మనుషుల చేత నిందించబడుతూ, మనుషుల చేత తోలనాడుతూ, మనుషుల చేత నెట్టివేయబడుతూ దేవుని ముందు నిష్కలంకమైన భక్తి చేయగలుగుతున్నామా? సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, సర్వ మానవాళిని బ్రతికించడానికి వచ్చిన ఓ పరిశుద్ధుడైన శక్తిమంతుడైన దేవుడు, అంత గొప్ప దేవుడు, ఎటువంటి కార్యమైనా చేయడానికి సమర్థుడు. ఆ దేవుని ముందు మనము నిష్కలంకమైన భక్తి చేసేవారిగా ఉండాలి.
మాలిన్యము అంటని భక్తి చేసేవారిగా ఉండాలి. అటువంటి భక్తి మనం చేయగలుగుతున్నామా? ఆలోచించండి. ఎన్ని భక్తులు చెప్పాను? నాలుగు రకాలైన భక్తులను మీకు చూపించాను. ఏంటి? సంపూర్ణమైన భక్తి, సంతుష్టి సహితమైన భక్తి, సద్భక్తి, నిష్కలంకమైన భక్తి. నాలుగు భక్తి రకాలను మీ ముందుంచాను. మన జీవితాల్లో మన భక్తి జీవితం ఎలా ఉందో ఆలోచించండి, మోకరించండి, ప్రార్థిద్దాం.